اجي اجي ناوٽو اوهي رابا کيکرن جي جهن جن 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 ಆಗಂಡ ಜಸ್ಟ್ ವಿಜುಲ್ ಐತೆ ಸರ್ ಸ್ಲೋಗನ್ ಸಿಮನ್

పెట్టండిపా గమస్కారడ్ వెండి నచ్చే పెట్టుబా అరే Happy birthday Jagannath! Happy birthday Jagannath! Happy birthday Jagannath! Happy birthday Jagannath! Long live Jagannath! Long live Jagannath! Long live Jagannath! Long live Jagannath! Happy birthday Jagannath! Happy birthday Jagannath! नमस्ते। नमस्ते। भाई జననేత ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రియతమ మాన్యులు జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు రెండు దేశంలోనే మొత్తం ప్రజలందరూ కూడా తన వైపు ఆకర్షితులైతే విధంగా కొత్త పథకాలను ప్రవేశపెట్టి ప్రజలందరినీ సుఖ చూసుకున్నటువంటి జననేత జగన్మోహన్ రెడ్డి గారు సుఖ సంతోషాలతో ఆయుర ఇలకాలం జీవించాలని కోరుతూ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి ముదిరెడ్డి గవాస్కర్ రెడ్డి ఓకే విష్ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరీ హ్యాపీ బర్త్డే లాంగ్ లివ్ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఫ్రమ్ ఆల్ ఆల్ ద డాక్టర్స్ ఆఫ్ వైఎస్ఆర్సిపి డాక్టర్స్ స్వింగ్ ఆంధ్రప్రదేశ్ పరిపాలనలో దూసుకెళ్తూ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ అన్న ముఖ్యమంత్రిగా మొదటి బర్త్డే జరుపుకుంటున్న మహానేత ముద్దుబిడ్డ జననేత జగనన్నకు బర్త్డే శుభాకాంక్షలు ఇవాళ మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇవాళ కొన్ని అనేక రాజకీయ పార్టీలు ఇవాళ రాజధాని మారుస్తున్నారు అది అని చెప్పేసి ఇవాళ డ్రామాలు ఆడుతున్నారు ఇవాళ మూడు మూడు రాజధానులుగా డెవలప్ చేస్తానని ఒక దమ్మున్న నాయకుడిగా ఇవాళ ముందుకు వెళ్తుంటే ఇవాళ నానా గుడ్డలు తడుపుకొని ఒక్కొక్క ఒక్కొక్క వాడు చెప్తున్నాడు ఇవాళ మాట్లాడుతున్నాడు సో ఇవాళ ఇవాళ జేఏసీ దివాకర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి పెట్టిన భిక్ష వల్ల ఇవాళ బతుకుతున్నాడు తప్ప ఇవాళ ఎటువంటి ఎటువంటి ఎవడు కూడా మాట్లాడడానికి వీల అవకాశమే లేదు ఇవాళ నూట యాభై నూట యాభై ఒక్క సీట్లు తెచ్చుకొని దమ్మున్న నాయకుడిగా నిలబడేటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నేను ఇదే ఘట్ట మీద చెప్పాను రెండు వేల పద్దెనిమిదిలో మే నెలలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తాడు అని చెప్పేసి ఇవాళ ప్రమాణ స్వీకారం చేశాడు మొదటి మొదటి బర్త్డే జరుపుకున్నటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హ్యాపీ బర్త్డే టు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికీ కూడా మేము అన్నా పిలుస్తాము అటువంటి మహానాయకుడు అయినటువంటి తనయుడు కూడా ఇవాళ మంచి రాష్ట్రంగా ముందుకు తీసుకెళ్తాడు అని మేము అందరం కూడా కోరుకుంటున్నాం ఈరోజు ఆంధ్రప్రదేశ్కి ఈరోజు ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిసారిగా మా ప్రియతమ నాయకుడు మేము ఎన్నో మా మా ప్రియతమ నాయకుడు మా జగన్ బర్త్డే వేడుకలు ఈరోజు ఘనంగా జరుపుకుంటూ అతనికి ముందుగా పుట్టినరోజు శుభాకాంక్షలు చెబుతున్నాం మేము ఈరోజు అర్ధరాత్రి పన్నెండు అయినా కానీ జగన్ అన్న బర్త్డే ఇంత మేలుకొని ఇంత కష్టపడి చేయడానికి కారణం అతనిలోని గుణగణాలు మించి ఒక నాయకుడిని అభిమానిస్తున్నామంటే తనలోని గుణగణాలు నచ్చితేనే యువకులు ఇంతలా అభిమానం చూపుతారు అలా అభిమానం చూపడానికి అతనిలో మూడు గుణాలు మా అందరికి యువకులకు నచ్చినాయి ఒకటి పట్టుదల ఓర్పు దేనికైనా తెగించే గుణం మాట తప్పని మనం తిప్పని నైజం ప్రజ ప్రజలకి మంచి చేయాలని ఏ రోజైతే కాంగ్రెస్ని ఎదిరించి బయటకు వచ్చాడో ఆ రోజు నుంచి ఎన్ని కష్టాలు కష్టాలు పెట్టిన అప్పట్ అప్పటి ప్రభుత్వం అప్పటి గవర్నమెంట్ ప్రభుత్వంలో ఉన్న పార్టీ ఏదైతే ఉందో ఎన్ని కష్టాలు పెట్టినా ఆ కష్టాలన్నీ ఎదుర్కొంటూ తను నమ్ముకున్న ప్రజలకి సేవ చేయాలని దృఢ సంకల్పంతో ఎక్కడ వెనకడుగేయకుండా తనకు అను అనుకున్న లక్ష్యం చేరే వరకు ఎదుటి వాళ్ళు అసెంబ్లీలో తనది ఎదుటే తను చేయని చేయని అవినీతి చేయని పనులు కూడా అవినీతి ఆరోపణలు అంటున్నా కానీ ఎంతో ఓర్పుతో వాళ్ళకి చెప్పిన లక్ష కోట్లు లక్ష కోట్లు అనే పదాన్ని పొద్దుగులు చెప్తున్నా ఎంతో ఓర్పుతో వాళ్ళకి సమాధానం ఇస్తూ ఎక్కడ మాట తోలకుండా మాలాంటి అభిమానుల్ని ఎక్కడ కంట్రోల్ తప్పకుండా తను ఒక రోల్ మోడల్గా నిలిచి మా మమ్మల్ని అందరినీ కూడా అంతే ఓర్పుతో ముందుకు నడిపిస్తున్నాడు అంతేకాకుండా తను ఏదైతే ప్రజ మంచి చేయాలనుకుంటున్నాడో రాయలసీమ ముద్దుబేట అయిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి రాయ రాయలసీమ ముద్దుబేట అయిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు ఈ తెలుగు రాష్ట్రాల్లో ఒక పండగలా జరుపుకుంటున్న ఈ పుట్టినరోజు ఈ రాష్ట్రం అంతా బాగుండేటట్టు సుభిక్షంగా ఉన్నట్టు జగన్మోహన్ రెడ్డి బాగుండేటట్టు ఆకాంక్షిస్తూ ఈ అభిమానులు అందరూ ఈ అర్ధరాత్రి అయిన ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు అందరికీ పల్లెలు పచ్చగా ఉండాలి అందరూ బాగుండాలి అని కోరుకుంటున్నారు హ్యాపీ ప్రతి పల్లెటూరులో కానీ చిన్న నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఈరోజు ఇంత సుఖంగా ఉన్నారంటే జగనన్న దీవెన ఆ రాశ్రెడ్డి పెద్ద ఆయన ఎంతో దీవెన చాలన ఈ రాష్ట్రానికి అవినీతి కానీ జగన్ అన్నకు హృదయపూర్వకంగా హ్యాపీ బర్త్డే చెప్తున్నానన్న జై జగన్ అన్న హ్యాపీ బర్త్డే जॻा

ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి మాట తిప్పని మడమ తిప్పని మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆంధ్రప్రదేశ్ పులిబిడ్డ మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా జన్మదిన వేడుకలు ఇవాళ హైదరాబాద్లోనే పంజాగుట్ట సర్కిల్లో ఇవాళ మేము ఘనంగా జరుపుకోవడం జరిగింది అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక కార్యక్రమాలన్నీ ప్రజల్లోకి బాగా వెళ్తున్నాయి దీన్ని కూటిమి కట్టుకొని టీడీపీ నాయకులు చంద్రబాబు నాయుడు గారు అయితే మీ వాళ్ళకు సంబంధించిన ఆ లుచ్చాగా ఇరవై మూడు మంది అయితే ఏమి జగన్మోహన్ రెడ్డి గారిని ఏమన్నా మాట్లాడితే మాత్రం ఏ విధంగా న్యాయంగా ఉండదని చెప్పేసి మేము చెప్తున్నాము జగన్మోహన్ రెడ్డి గారు చేసే ప్రతి ఒక్క సంకల్పంతో ముందరికి వెళ్తున్నాడు ఆయన రూటికి కానీ ఆయన మాటకు కానీ అడ్డం వస్తే తోలు తీస్తాం అని చెప్పి మేము చెప్తున్నాం జై జగన్ మనందరూ దివంగత నేత మన ప్రీతమ నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు మన హైదరాబాద్ నగరంలో ఇక్కడ పంజాగుట్ట సెంటర్లో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది ఇంకొక విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసే కార్యక్రమంలో ప్రధానమైన కార్యక్రమం దిశ చట్టం తీసుకురావడం చాలా మహిళలకు కానీ అందరికీ చాలా ఆనందంగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారు ఇదే విధంగా నిండు నూరేళ్లు ఆ భగవంతుని ఆశీస్సులతో కలకాలం వర్తిలాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జగన్